హాయ్, నా పేరు సాయిబాబు, Hanuman real estate Vanasthalipuram, Hyderabad. మీ ముందుకు మంచి ప్రాపర్టీ తీసుకొచ్చారండి. వెస్ట్ ఫేసింగ్ 150 గజాలు ఇల్లు ఇది. హయత్నగర్ టుఇంజాపూర్ ఉంటుంది. వనస్థలిపురం నియర్ బై, జస్వాల్ పర్నిచర్ బ్యాక్ సైడ్ వస్తుంది, పిఎన్టి కాలనీ. ఇది వెస్ట్ ఫేసింగ్ అండి. మనం చూసేది ఇప్పుడు అంతా కూడా హాల్. ఇది ఎల్ టైప్ హాల్ ఉంటుందండి. ఇది రైట్ తిరిగితే కనుక ఇదిగో ఇదంతా కూడా ఎల్ టైప్ హాల్ ఉంటుంది. ఇక్కడ కామన్ వాష్రూమ్ ఉంది హాల్లోకి. మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. మాస్టర్ బెడ్రూమ్లో షెల్ఫ్లు కానీ, ఫాల్ సీలింగ్ కానీ, లైట్స్ కానీ అన్నీ కూడా కంప్లీట్ ఫిట్టింగ్ ఉన్నాయి. ఈ కిటికీ పక్కనే ఇక్కడ వాష్రూమ్ ఉంటుంది, కామన్ వాష్రూమ్ ఇది. మనం హాల్లోంచి బయటకు వస్తే కనుక ఇదంతా కూడా ఎల్ టైప్ హాల్ చూస్తున్నారు కదా. మళ్ళీ ఒకసారి ఈ టీవీ షెల్ఫ్ ఉంటుంది. ఇది మొత్తం చూడండి, అది మెయిన్ డోర్ వరకు కూడా ఫుల్ హాల్ ఉంటుంది ఇది. ఇది మళ్ళీ ఇక్కడ మనం కిచెన్లోకి వెళ్తున్నాం. కిచెన్ ఓపెన్ కిచెన్ ఉంటుంది. టూ సైడ్ ప్లాట్ఫామ్ ఉంటుంది మనకి షెల్ఫ్లతో సహా. పక్కనే పూజ రూమ్ కూడా ఉంటుంది ఈస్ట్ సైడ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది షెల్ఫ్లు గిల్ఫ్లు అన్నీ గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీ మీ ముందుకు వస్తాయి.